కులగణన వాస్తవానికి జనగణనతో పాటు కులగణన కూడా చెయ్యాలి అని చెప్పి కేంద్రం భావించిన నేపథ్యంలో, లేదు కులగణన చేయాలంటే చట్ట సవరణ చేయాలి పార్లమెంట్లో, అదొక పెద్ద ప్రాసెస్, అంత ఇమీడియట్గా అవ్వదు అని అన్నారు. కానీ ఇప్పుడు దానికి సంబంధించి లైన్ క్లియర్ అయినట్టుగానే అనిపిస్తోంది. జనాభా లెక్కింపులో పాల్గొనే గణన అధికారులు ప్రజల నుంచి కుల వివరాలను పొందేందుకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి జనాభా లెక్కింపుకు చట్టం వీలు కల్పిస్తోందని, దానికి సవరణ చేయాల్సిన అవసరం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చివరిగా సవరించిన ఈ చట్టం ఫారంలో పేర్కొన్న విధంగా ప్రజల నుంచి వివరాలను కోరడానికి కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఇస్తుందని తెలిపాయి. మన దేశంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మధ్య బ్రిటిష్ పాలనలో నిర్వహించిన జనాభా లెక్కల సమయంలో అన్ని కులాల గణాంకాలు సేకరించారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్వతంత్ర భారతదేశ మొదటి జనాభా లెక్కల సమయంలో అప్పటి ప్రభుత్వం షెడ్యూల్ కులాలు తెగలను మినహాయించి ఇతర కులాల వివరాలు సేకరించకూడదని నిర్ణయించింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను వాటి సొంత సర్వేలు నిర్వహించాలని, అవసరాన్ని బట్టి ఓబీసీల జాబితాలను సిద్ధం చేసుకోవచ్చని సూచించింది. ఆరు దశాబ్దాల తర్వాత ప్రస్తుతం అనేక వర్గాలు వివిధ పార్టీల నుంచి వచ్చిన డిమాండ్ల మేరకు ప్రభుత్వం గత నెలలో తదుపరి దేశవ్యాప్త జనాభా లెక్కింపులో కులగణన చేర్చాలని నిర్ణయించింది. చట్టంలోని సెక్షన్ ఎయిట్ ప్రకారం జనాభా గణన అధికారి ప్రభుత్వం నిర్దేశించిన అన్ని ప్రశ్నలు అడగొచ్చు అని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి కులగణన చేపట్టడానికి చట్ట సవరణ అయితే అవసరం లేదు అనేది అధికారులు చెబుతున్నమాట. ఈ నేపథ్యంలో ఇంకా కులగణన మొదలు కాబోతుంది. దాని ఆధారంగానే ఇక సోషల్ ఇంజనీరింగ్తో ఇక రాజకీయాలు నడవబోతాయా? సోషల్ ఇంజనీరింగ్తోనే ఇప్పటికే అలాగే జరుగుతాయి సీట్ల కేటాయింపు అనేది. ప్రధానంగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటుంది అది. ఇక దేశవ్యాప్తంగా ఇక అదే ఫార్ములా అమలు చేస్తారా త్వరలోనే చూడాలి.